Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo fry. ఈ aloo fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నాలుగు బంగాళదుంపలను ఇలా మధ్యలోకి కట్ చేసి కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఐదు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకుందాం. పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా కట్ చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. సారీ అండి, ఇక్కడ వీడియో స్కిప్ అయిపోయింది. నేను ఇక్కడ one and half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మసాలా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ బంగాళదుంపలను కట్ చేయకుండా అలానే వేసేసి కలుపుతున్నాను. ఇలా చేస్తే aloo fry అనేది టేస్టీగా ఉంటుంది. ఈ aloo fry చపాతీ, పరోటా, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి కలుపుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా చేస్తే aloo fry అనేది టేస్టీగా ఉంటుంది. ఈ aloo fry చపాతీ, పరోటా, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఈ aloo fry రెసిపీని మీరు కూడా ఇంట్లో ఓసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.